Hi viewers, Vivekananda రెడ్డిని చంపింది ఎవరు, దానిని ఎవరు చంపారంటే చిత్రీకరించారు, ఎన్నికలలో ఏ రకంగా శవరాజకీయం చేసి లబ్ధి పొందారు YCP వాళ్ళు, మన గతంలో మాట్లాడుకున్నాం. సిబిఐ ఎంక్వైరీ చేస్తున్న తర్వాత ఆ దస్తగిరి కావచ్చు, సునీల్ యాదవ్ కావచ్చు, ఆ రిమైనింగ్ మిగతా ఇద్దరు ముగ్గురు రెడ్లు శివశంకర్ రెడ్డి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కానీ, వీళ్ళ వెనక ఎవరు ఉన్నారు అన్నప్పుడు వైఎస్ భాస్కర్ రెడ్డి కానీ, వైఎస్ అవినాష్ రెడ్డి కానీ పేర్లు వినిపించడం కానీ, ఆ కాల్ రికార్డులు కావచ్చు, లేదన్నప్పుడు రిమైనింగ్ డేటా సంబంధించి మొత్తం టెక్నికల్ డేటా కలెక్ట్ చేస్తున్నప్పుడు కానీ, ఇప్పుడు అదంతా జనాలకు అర్థమైన తర్వాత ఏం చేశారండి, జగన్మోహన్ రెడ్డిని చీగొట్టారు, శవరాజకీయాలు చేసి బతుకుతున్నారు రా బాబు అని చెప్పి దూరం పెట్టారు. అయినా కానీ వైఎస్ రెడ్డి గెలిపించారు, 39% మంది YCP కొట్లేస్తారు. వాళ్ళు ఎవరు ఏందో వామ్మో. చూడు విషయం ఏంటి, వీళ్ళు శవరాజకీయం చేయాలనుకున్నప్పుడు పక్కా ప్లానింగ్తో ఉంటారు. ఎలా అంటే అసలు ఆ ఇష్యూ జరగగానే టక్క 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 న్యూస్లు ఇచ్చేస్తారు, టక్క టక్క మొత్తం మెసేజ్ వెళ్ళిపోతాయి, టక్క టక్క నాయకులు మొత్తం వాలిపోతారు. ఎగ్జాక్ట్గా జరిగింది కూడా అదే. వినుకొండలో రషీద్ని చంపింది జిలానీ. ఖచ్చితంగా జిలానీకి ఉరిశిక్ష విధించాలి, రషీద్ కుటుంబానికి ఖచ్చితంగా అప్పుడే నిజమైన న్యాయం జరిగినట్టు, అందులో నో డౌట్. అయితే ఈ రషీదు జిలానీ గతంలో YCPలో ఉన్నారు. ఈ రషీదు జిలానీ మధ్య గొడవ అయిన తర్వాత జిలానీ జైలుకి వెళ్ళిన తర్వాత ఆ తర్వాత బయటకు వచ్చి టీడీపీ సన్నిహిత సంబంధాలు మెయింటైన్ చేశాడు. కానీ అగైన్ అతను YCP వాళ్ళతో టచ్లో ఉన్నాడని, అతను రషీదును చంపుతున్న మూమెంట్లో అక్కడ కీలకమైన ఇద్దరు YCP నాయకులు ఉన్నారని, వారికి షెల్టర్ ఇచ్చింది అర్థం చెందిన ఇంకో కీలకమైన నాయకుడని, వీళ్ళంతా కలగలిపి జిలానీని ఓ రకమైన ట్రాన్స్లోకి పట్టుకెళ్ళి అతను గంజాయి తాపించి ఆ మత్తులో అతనిని రషీదుని చంపేలాగా చేశారని పోలీసులు ప్రాథమిక విచారణలో తెలుస్తోంది మనకు అందిన సమాచారం మేరకు. అంటే ఇది కూడా వాంటెడ్గా YCPలో చేపించారు. ఎందుకంటే ఎక్కడో బెంగళూరులో ఉన్న జగనం ఆగామేఘమే తాడేపల్లి రావటం, తాడేపల్లి వినుకొండ వెళ్ళటం, అప్పటికప్పుడు వేల మంది గ్యాదర్ అవటం, ఆడకు వెళ్ళిన పరామర్శ పేరుతో పథకాల గురించి మాట్లాడటం, ఆ తర్వాత వచ్చి ప్రెస్ మీట్లో కూడా మర్చిపోతాను ఆగాయి బాబు నేను చెప్పాల్సింది చెప్పనని చెప్పేసి అనటం, ఆ తర్వాత మళ్ళీ ఆగమేఘంలో అసెంబ్లీకి రాకుండా ఢిల్లీ వెళ్ళటం, ఢిల్లీలో శవరాజకీయాలు చెత్తరాజకీయాలు చేయటం, అదేమో నన్ను చంపుతారా చంపడని చెప్పేసి ఓవరాక్షన్ చేయటం, ఇదంతా చూస్తూ పోతా ఉంటే ఏ కాడికి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మీద ఓ రకమైనటువంటి బురద చల్లటం, అందరి అటెన్షన్ వీళ్ళ మీద ఉండి శవరాజకీయం చేయటం, ఏపీకి పెట్టుబడులు రాకుండా అడ్డుకోవాలనుకోవటం, ఏపీలో రెండు పెట్టుబడులు పెడదామనుకుంటే వాళ్ళు ఇండైరెక్ట్గా వీళ్ళే సూచనలు ఇచ్చి ఏం పెడతారా బాబు రాష్ట్రం అశాంతి ఘోరంగా ఉంది అని చెప్పేసి ఢిల్లీలో ధర్నా చేస్తుంది అందుకే మేము అని చెప్పేసి అనటం, ఇవన్నీ చూస్తూ ఉంటే మీరు బాగా గుర్తు తెచ్చుకోండి. బటన్ నొక్కే డబ్బులు ఇచ్చా, బటన్ నొక్కే డబ్బులు ఇచ్చా చెప్పుకుంటూ బతికాడు తప్ప ఇదిగో ఈ అభివృద్ధి చేశా, ఇదిగో జాబ్ క్యాలెండర్ ఇచ్చా, ఇదిగో మెగా డిఎస్సి, ఇదిగో ప్రాజెక్ట్ కంప్లీట్ చేసా, ఇక్కడ ఏమీ లేవండి. ఓన్లీ కొంతమంది బానిసలుగా ఉంటున్నటువంటి జనాలని ఈయన సైడ్ తిప్పుకొని ఈయన ఏది చెప్తే అది వింటూ ఈయన అడగగానే మొత్తం వచ్చేలాగా అక్కడ అల్లర్లకు పాల్పడ్డా సరే చచ్చినా పర్లేదు రా బాబు మన జగన్ కోసమే కదా అని చెప్పేసి అనుకునేలాగా మనుషుల్ని తయారు చేస్తున్నాడు. ఈ మనిషి నిజంగానే చనిపోతాడో, ఏదైనా చంపుతారని భయంతో ఉన్నాడో, లేదా డ్రగ్స్ మాఫియాతో డీల్లో తేడా వచ్చిందో, కన్సర్న్మెంట్ వెళ్ళాల్సిన టైంకి వెళ్ళలేదో, దాంతో చనిపోతారని భయంతో ఉన్నాడో, చంపుతారని భయంతో ఉన్నాడో, కానీ నన్ను చంపుతారా చంపండి, నా ప్రాణానికి మన ప్రాణం పోయినా పర్లా, నా వాళ్ళు బాగుండాలి, ఎవరు బాగుండాలి, ఏం చేస్తున్నారు? ఇప్పుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత కొత్త గవర్నమెంట్, నాకు తెలిసి నలుగురు చనిపోతే నలుగురులో ముగ్గురు టీడీపీలు చనిపోయారు, ఒకరు వైసీపీ. ఆ చనిపోయిన ఒక వైసీపీ అతను కూడా జిలానీ అతను చంపినారు. సో మీరు అర్థం చేసుకోవాల్సింది ఒకే ఒకటి ఇక్కడ. అయితే జగను ఈ ఇంటర్నేషనల్ డ్రగ్స్ మాఫియా వల్ల ప్రమాదం ఉందని భయపడుతూ ఉన్నాడు ఒకటి. రెండు, ఏదో ఒక విధంగా ఈ కాంగ్రెస్ కూటమి ఇండియా కూటమి దగ్గరయ్యి కాంగ్రెస్లో Sharmila ఎదగకుండా చేసి ఈయనకి వాళ్ళు సపోర్ట్ ఇచ్చే విధంగా చూసుకోవాలి. ఎందుకంటే రాజ్యసభలో బలం ఉంది, 11 మంది సభ్యులు ఉన్నారు. సో మొత్తంగా దిక్కుమాలిన శవరాజకీయాలు తప్ప, చెల్లెలు ఎదగకూడదని చెప్పేసి అసూయ ద్వేషం తప్ప, అండ్ ఏదో ఒక విధంగా మన మీద అటెన్షన్ ఉండాలని చెప్పేసి ఆ గుర్తింపు పిచ్చి తప్ప, ఏదో ఒక విధంగా మనం జైలుకి ఎలా ఉండాలంటే మనకి ఎవరో ఒకళ్ళు సపోర్ట్ ఇవ్వాలి బాబు అని చెప్పేసి ఆ రకంగా వాళ్ళని పోగేసుకోవడం తప్ప ఈ జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఇక్కడ కొత్తగా ఏమీ కనిపిస్తూనే లేదు. అండ్ రాష్ట్రంలో అశాంతి రేకెట్టాలి అని చెప్పేసి ఇది తప్ప మంచిగా ఉంటే చూడలేకపోతున్నాడు బాబు అని చెప్పి క్లియర్ అర్థమవుతూనే ఉంది. అండ్ ఫైనల్లీ సింపుల్గా నేను చెప్తున్నాను, ఎన్డీఏకి గతంలో సపోర్ట్ ఇచ్చాడు, ఎన్డీఏలో లేకపోయినా ఇప్పుడు సపోర్ట్ ఇచ్చేలాగే ఉన్నాడు. కానీ ఇండియా కూడా మద్దతు కనుక ఉంటే రేపటి రోజు ఈయనకి సపోర్ట్ ఇస్తారు ఏ విషయం అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాడు. అండ్ ఏపీలో వచ్చేసి ఎన్డీఏ కూటమి కదా, సో వాళ్ళని ఏదైనా అంటే వీళ్ళు నాకు సపోర్ట్ ఇస్తారంటే అనుకుంటున్నాడు. ఎంత చిల్లర రాజకీయం, శవ రాజకీయం, దిక్కుమాల రాజకీయం మీరు ఆలోచించండి. చెల్లి ఎదగకూడదు, అందుకేం చేయాలి, కాంగ్రెస్తో సన్నిహిత సంబంధాలు మెయింటైన్ చేయాలి. రేపు రోజు ఒక కాంగ్రెస్లో ఎన్నికలు కూడా పోటీ చేయొచ్చు అన్న వేళ ఇప్పటి నుంచే ప్లాన్. అండ్ ఈయనకి సంబంధించి కేసుల్లో ఆల్రెడీ సిబిఐ ఉన్నారు. తెలంగాణ హైకోర్టు సిబిఐ చెప్పింది రోజు విచారణ చేపట్టండి బాబు అని. సో ఏ క్షణమైనా సరే అరెస్ట్ చేయొచ్చు. ఎందుకు, ఏదో కేసు తీర్పిస్తే అరెస్ట్ చేసిన లోపలేస్తారు కదా. సో అప్పుడు ఇంకేమైంది, YCPలో అసలు ఎవరు ఉంటారు ఎవరు ఉంటారు ఎవరికి తెలియదు. Then party భూస్థాపితమైంది జగన్మోహన్ రెడ్డికి సంబంధించి అండ్ YCPకి సంబంధించి మొత్తం కూడా. Then Pawan Kalyan, Chandrababu Naidu ఇంకా వాళ్ళు చెప్పింది జరిగినట్టే. ఏమని పవన్ కళ్యాణ్ క్లియర్గా చెప్పాడు, నీ పార్టీని భూస్థాపితం చేస్తా చూడు జగన్ అని చెప్పేసి అన్నాడు. వాళ్ళు చట్ట ప్రకారం వాళ్ళ వేలు వాళ్ళు వెళ్తున్నారు, ఇక ఈ పార్టీలో ఎవడో మిగలేదు అన్నట్టు. సో సింపుల్గా చెప్తున్నా చూడండి, జగన్మోహన్ రెడ్డి అనబడే వ్యక్తి నిజంగానే దాని డ్రగ్స్ మాఫియాతో డీల్స్ తేడా కొట్టి భయపడుతున్నాడో, లేదు ఒక అడాల్ఫ్ హిట్లర్ లాగా భయపడిపోయి ఆయన ఆత్మహత్య చేసుకుంటాడో, లేదు ఏదో ఒక రోజు ఏదో ఒక విధంగా ప్రజల మన మీద తిరగబడతారు బాబు అని చెప్పేసి ఇప్పటి నుంచే స్కెచ్ రెడీ చేసుకున్నాడు, లేదు శవరాజులను ఎక్స్పర్ట్ కాబట్టి మరలేదని ప్లాన్ చేసినట్టు తెలియట్లేదు కానీ నన్ను చంపండి అని చెప్పేసి అంటున్నాడు. రాష్ట్రం జరుగుతుంది ఒకటి, ఆయన చెప్తున్నది ఒకటి. 36 హత్యలు అంటున్నాడు. ఆ హత్యల రిపోర్ట్స్ ఈ బాబు అంటే మళ్ళీ సౌండ్ లేదు. అసెంబ్లీలో మాట్లాడాల్సిన ఈ మనిషి ఎక్కడ కాకుండా మన ఢిల్లీలో అంటాడు. ఆ ఢిల్లీలో కూడా అట్టర్ ఫ్లాప్ అయిందనమాట. ఏ రకంగా అంటే ఈయన ఎక్కడైతే ధర్నా చేస్తున్నాడో, నిరసన తెలియజేస్తున్నాడో, దాని కోతవేట దూరంలోనే మదనమోహన్ వచ్చేసి నా బిడ్డకి తండ్రి ఎవరు, సారీ శాంతి బిడ్డకి తండ్రి ఎవరు తేల్చండి, విజయసాయి నువ్వు DNA test రా అంటాడు. ఈ విజయసాయి రెడ్డి జగన్మోహన్ రెడ్డి పక్కన ఉన్నాడు. అది నేషనల్ మీడియా హైలైట్ చేసింది. జడ్జి రామకృష్ణ వచ్చేసి ఈ సమాజ్వాదీ పార్టీ సంస్థ అఖిలేష్ యాదవ్ వెళ్తుంటే నువ్వు ఎట్లా వెళ్ళి జగన్ సపోర్ట్ ఇచ్చేవి బాబు, జగన్ అసలు ఎంత అరాచకం చేశాడు చూడని చెప్పేసి ఏపీలో జరుగుతున్న మొత్తం ఆయన ఎక్స్ప్లెయిన్ చేసుకొచ్చి పోయినాడు. ఈ వేలో జగన్ సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు వెళ్ళి వాళ్ళకి సపోర్ట్ ఇచ్చేటారు బాబు అని చెప్పి తలగొట్టుకుంటున్నారు. సో ఎటు నుంచి ఎటు చూసినా ఢిల్లీలో ఉన్నటువంటిది ఫ్లాప్ అయింది, ఏపీలో ఆల్రెడీ ఓడిపోయారు. ఈలోపు వచ్చేసి అసెంబ్లీలో వచ్చేసి గట్టిగా ప్రతిపక్ష హోదా ఉంటే ఏదైనా చేయొచ్చు అని చెప్పేసి అనుకుంటే నీకు 10% సీట్లు రాలేదు బాబు, మేము ఎవరా బాబు అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. మళ్ళీ హైకోర్టుకి వెళ్ళాడు. హైకోర్టు వచ్చేసి ఆబ్వియస్లీ క్లియర్గా చెప్పేది ఏంటి, సుప్రీంకోర్టులో గతంలో కాంగ్రెస్ వెళ్ళినప్పుడు ఏం చెప్పున్నారు, 2014 నుంచి 2019 మధ్య వాళ్ళకి సరైనటువంటి అదంటారు 10% సీట్లు లేవు కాబట్టి వాళ్ళకి ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు అని ఆల్రెడీ తీర్పులు ఉన్నాయి కాబట్టి అదే ఇక్కడ మెన్షన్ కనుక చేసినట్టయితే కష్టం. ఇంకా ఏదో అంటారు చూడండి, నాకు ఎన్ని మార్కులైనా రావచ్చు కాక నన్ను పాస్ చేయి అంతే, నాకు ఎన్ని మార్కులైనా రావచ్చు కాక నన్ను నెక్స్ట్ తరగతి పంపించేసి అంతే. ఇలా ఎవరు చేస్తారు ఊరిలో? వాళ్ళ అయ్యో లేదన్నప్పుడు వాళ్ళ తాతో అధికారంలో ఉంటేనో ఆ స్కూల్కి సంబంధించి మొత్తం వాళ్ళే ఫండింగ్ ఉంటారు. ఇలా ఆ పంతులు కూడా ఏం చేస్తారు, మాస్టర్లు కూడా కర్మరా బాబు అని చెప్పేసి వాడిని వదిలేస్తారు. కానీ ఇక్కడ అలాగే ప్రజాస్వామ్యం, రాజారెడ్డి రాజ్యాంగం నడుస్తుంది, అంబేద్కర్ యొక్క రాజ్యాంగం నడుస్తుంది. అంబేద్కర్ ఒకడేనంటే మళ్ళీ కాదు, చాలామంది రచించున్నారు ఈ రాజ్యాంగానికి సంబంధించి. సో నేను మాట్లాడుతుంది జస్ట్ 2-3 మినిట్స్ అయితే చెప్దామని చెప్పేసి కూడా, బట్ మొత్తం కూడా డైవర్ట్ అయిందంటే అన్ని కరెక్ట్ వెళ్ళని వెళ్ళాను నేను. సో మరలా చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి అండ్ YCPకి సంబంధించి మీలో ఇంకా ఎవరైనా వాళ్ళ సైడ్ నిలబడ్డారంటే ఘోరాతి ఘోరంగా మీరు ఇబ్బంది పడతారు. దయచేసి గుర్తుంచుకోండి. ఈ దిక్కుమాల రాజకీయాలు మాకు వద్దురా బాబు అంటే ప్రశాంతంగా మీ పని మీరు చేసేసుకోండి, చక్కగా మీ పిల్లల్ని చదివించుకోండి, మీకున్నటువంటి దానిలో హ్యాపీగా బతకండి, మీ ఉద్యోగమా పనా ఏదో ఒకటి. ఏ మాత్రం YCP ట్రాప్లో పడ్డా, జగన్ చెప్పింది వింటూ ఉన్నా, వాళ్ళ ఛానల్లో చెప్పింది చూసి నిజమని అనుకుంటూ ఉన్నా, చేతులారా మీ వెళ్తూ మీ కన్ను పొడుచుకున్నట్టు అయింది. అండ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మీరు కూడా ఒక అడ్డంకిలాగా మారుతారు ఇవి నమ్మితే. సో దయచేసి జాగ్రత్త.